ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇగో పిన్ని పోతుంది నాని, పిన్ని పోతానన్నాయి అన్నాయి. మళ్ళీ ఇక నిమ్మకాయలున్నా ఇక మళ్ళీ చెట్టు కాడికి పోవాలి మనం. ఆ మామిడికాయలు ఇన్ని తెంపాలి, ఇంత మైదాకు తెంపాలి, కలియమాకు తెంపాలి. ఇవన్నీ ఇచ్చి తాతయ్యను ఇచ్చి పంపుతా, పడగొట్టి వస్తాడు.
చాలు మమ్మీ, ఖరాబ్ అయితే.
చాలా అన్న పోతాం. కలియమ్మ తెమ్మంట.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇగో తాటిపండు పనికి పోయిన కాడ తాటి చెట్టు ఉన్నదిరా. అయితే తాటిపండు ఉడకబెట్టుకొని తినాలి. మేము చిన్నప్పుడు ఇరుగా తిందుము దీన్ని ఉడకబెట్టుకొని, మంచిగా ఉంటుందిరా. అన్ని పండ్ల కన్నా ఇది పండు ఇంకా మంచిది.
మంచి వాసన వస్తుంది.
ఇప్పుడే ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
ఇగో ఇప్పుడు ఈ మూకుడు తీయాలి.
మీ సమిటి చెట్టు కాడ అక్కడ చెట్టుకు తెచ్చి
తాతయ్య తెచ్చిండట అక్కడ పొలం దగ్గర.
ఇక అవి ఇంట్లో పెట్టు.
మంచి వాసన వస్తుందిరా.
చించి
నిజం ఇప్పుడే,
దాంతో ఏం చేస్తారు అమ్మమ్మ?
మంచిగా వస్తుందంట. మీరు చిన్నప్పుడు అయితే మేమైతే చీకేది, మేము చీకేది. మీకు ఎక్కువ తినలే కానీ మేమే చీకేది
నిజం ఇప్పుడే ఉడకబెట్టినట్టు వాసన వస్తుంది.
వస్తుంది. ఇవి ఇట్లా ఇవి నల్లదే
ఇది ఎర్ర తాటి పండు కదా, నల్లది.
నల్లది.
ఇంకా కానీ కొద్దిగా పెద్దగా ఉంటాయి అవి ఇంకా కొద్దిగా.
అది ఒక్కటే పిల్లకట్ట వెళ్తుంది.
దాంతో ఏం చేస్తారు అమ్మమ్మ?
ఇగో ఇగో దీంతో ఈ పండునా నేను చెప్తా కదరా.
ఈ పండును ఏం చేస్తారు అమ్మమ్మ అని అడుగు.
ఇవి దీన్ని ఇగో ఇట్లా మూకుడు పెట్టి ఉంటుంది, మూకుడు ఉంటుంది దీనికి. ఈ మూకుడు తీయాలి, తీసి కూర అటికలు ఇగో ఈ అటికలు పెట్టాలి. ఈ అటికలు పెట్టినాక ఇగో ఈ పండును పలక చీరుతాగు నీకు నేను చూపిస్తా. చూపించేట అందుకే నేను తెచ్చిన నాని. ఇక
ఇవి ఎందుకు అట్లా పెట్టినావు?
ఇగో ఇట్లా మాడిపో, ఇది అంటుతుంది, అంటకుండా ఇవి పెట్టుకోవాలి నాని.
మాడిపోతుంది.
ఇక
ఇది అయితే పొయ్యి మీద పెడతాం కదా, అంటుతుందట, అంటదు.
మాడిపోద్ది, అంటుడంటే మాడిపోద్ది, నీకు తెలియదు కదా.
అందుకే ఫస్ట్ అవి పెట్టి దానిపైన అది పెట్టి
గుద్దు
ఇక
నీళ్ళు పోసుడా
గుద్దు చేపల
ఇది ఒక కన్నేనా అయ్యింది.
ఒక్కటే గుద్దే ఇట్లా చేపల ఒక్కటే కన్ను అంతే.
ఇక ఇది పిల్ల, ఇది తల్లి.
బోల బొక్కల పెట్టు,
కాదు, అట్లా ఉడకబెడతారా? కాయకాయ ఉడకబెడతారా?
ఏ కాయకాయ పెట్టరు, కాయకాయ పెడితే మూడు వచ్చేళ్ళే పిల్ల కట్టి ఇవి చిన్న పిల్లలు.
ఇట్లా పెట్టు.
ఫస్ట్ కారపొడి పెట్టు మమ్మీ.
ఏందన్న
కారపొడి పెట్టి సైడ్కి పెట్టి. పడుతుందా ఇలా? పడుతుందా?
పడుతుంది.
ఇది పోయినాక నాని పోయినాక పోయినాక ఎందుకంటే కొంచెం వేడికి.
ఇప్పి అందులో పోసుకోవాలి అందులోకి. ఇంకా
ఇవేంటి మమ్మీ?
అవి నిమ్మకాయలు.
అవి కింద వెయ్యి.
ఇగో ఇది
కింద పెట్టాలి.
మామిడికాయ
ఇవి బరువు మరి మొత్తది ఇది మామిడికాయలు.
మోతాయి
అది పెట్టు, మిరం పెట్టు కింద.
ఫస్ట్ మామిడికాయలు వేయాలి కదా.
ఆపుతుందిరా.
పేరు
ఇంచుదా తోడు మమ్మీ.
అంత నీరుగా నీరు వస్తుంది.
అట్లనే ఉండని, అట్లా పెట్టు.
బాగా పెద్ద అయినాయి మమ్మీ.
ఇగో ఈ కవర్లు వేసి పెట్టుర్రి, అట్లా డైరెక్ట్ వేయకూర్రి.
పట్టయినా సంచులు చింపుతాయి.
చింపుడుగా మమ్మీ, ఇక అంటుతాయి సంచి ఖరాబ్ అవుతుంది.
రాని
సీన్ బావ కూడా తెమ్మన్నాడు.
అదొక గుర్తు చేస్తారా?
ఇవి కచ్చకాయలు ఇష్టం కదా మిల్కీ దానికి. ఆడికి పోయి తెంపుకరాపో మమ్మీ కచ్చకాయలు ఒక కవర్. మిల్కాయలు తీసుకొని పోయి తెంపుకరాపో కచ్చకాయలు.
ఇవా అవా?
అవి కొన్ని అవి కచ్చాయి మంచిగా ఉంటున్నాయి కదా.
పిండి లెక్కన ఉన్నాయి.
అన్నీ మెత్తగా పడ్డాయి. ఇవి కొన్ని అవి కొన్ని వండబోతే మంచిగా వాళ్ళే తింటారు. ఇక ముగ్గురు పోతారు కదా, ఇన్నన్ని సాని చెప్పుకోపోతే అక్కడికి కూడా ఇన్నన్ని వండబోతుంది.
ఇవి ఒక్క కవర్లో వేయి మమ్మీ, సోనంతా అంటుతుంది. ఇది.
అక్కోళ్ళ కూడా పదిగాల అవి.
గమ్మది వాసన వస్తాయి రే.
అవి తెంపు ఇంకో పదిగాల పెద్ద ఆమెకైతే.
ఇవి తెంపితే సోనా కారుతుందా?
అందుకని ఇవి ఇట్లనే ఉండాలిరా.
బయటికి వస్తాయి.
ఇట్లుంటేనే అవి సోనగా అది బట్టలకు రాదు. ఇది పోయింది కాబట్టి ఇట్లా కారింది అట్లా.
బాగా అంటుతాను పుండు అవుతాయి కదా.
అంటినది అక్కడ కావు ఏమో.
ఇక అన్నీ ఉంటాయి.
ఆ సంచిలో పెట్టుకోవాలి.
అక్కడికి పోయినాక మంచిగా అన్నీ దేనికి అది చదువుతాం.
అటు గట్ల కట్టు కట్టాలి, లేకపోతే పోతాయి. ఇట్లా కట్టేయి.
ఏం కాదు, కట్టకుండా
ఏ అన్నీ
జారిపోతాయి నీకు.
ఇగో ఇట్లా కడదాం ఆగు.
బయటికి అయితే
కొయ్యి మరి అది కడిగి.
గిడున్న తాడు.
ఇక పొట్టెలు ఉన్నాయి.
తెగుతుందా మరి?
ఏం లేదు, అది అడుగున పెడదాం రా.
మంచిగా పెట్టు.
ఇది
అయ్యో ఇంకా మంచిగా పెట్టు మమ్మీ. అవో అటు ఇటు.
ఇప్పుడు
అప్పుడు కరెక్ట్.
ఇంకేంద్రా, ఇప్పుడు కూడా ఉంటాయి.
ఇది పెట్టు.
ఇటు పెట్టాలి దీన్ని మళ్ళీ ఇట్లా పెట్టాలి. ఇటే ఉండాలి. ఇటు ఉంటే ఇగో నిమ్మకాయలు అందులో ఇటు సైడ్కి పెడతాను.
తెగుతుందా?
తెగది, ఏం తెగదురా.
బరువు ఉన్నాయి.
కలియామ గిన్నె వేసిన కలియామ కారపొడి ఇంట్లో నిమ్మకాయలు
అది కూడా ఇలా పెట్టు, పోయేటప్పుడు తీద్దాం. తెగుతుంది తెగుతుంది. ఇటు సైడ్కి పెట్టు మమ్మీ.
ఆదుకుంటుందా?
ఉంటుంది. ఇప్పుడు బ్యాగ్ చదరద్దు ఇంకా. ఇది మాడిపోతుంది అనే వాసన వస్తుంది. నీళ్ళన్నీ పెట్టినాయి మమ్మీ.
ఇక నువ్వు తానం చేయకముందు ఇది తిన్నాక తానం చేయి. దించుతాను.
ఉన్నదిరా, దొరికిందిరా గుండు. అయ్యో పెట్టుకుంటాను. అదే ఒకసారి నాన్న దువ్వెన చిల్లర ఉన్నాయా మమ్మీ? గుండు కనిపింది.
ఇప్పుడు 40 రూపాయలు అంటే ఇదెందుకు ఇది?
చున్నీరా గుండు ఆగెత్తుకుంటా. అద్దిగా ఆడున్నదే పెడతామా. లాల తాగుర్రి మిల్కీగా వాటర్ తాగు.
ఓ డాడీ తాతయ్య ఇవి పైంటును బనాను అలా పైన జాంగును పైన అంగిరా బనాను.
తాగవా? నేను తాగుతా. బాయ్ చెప్పు పిన్నికి.
ఇవి పెట్టు డాడీ. అవ్వ ఇవి పెట్టవా?
ఎటు వెళ్తున్నావు కన్నయ్య?
అత్తమ్మ
ఇటు పెట్టు.
అత్తమ్మ పోతన్నాం.
ఇగో.
నేను రావాలా?
చేసుకోవా? అద్దు కాదు, అద్దుగా పొంగు.
ఇప్పుడు ఉన్నది అండమాన్. ట్రైన్లు బంద్ అట సడన్గా 20 రోజులు బంద్ అయినాయి.
పట్టుకో.
ఆగు, అందులో ఉన్నది కదా నాకు.
బ్యాగ్లో పెట్టిరా.
ఏంటిది ఇదే?
ఆటోలో.
ఇగో.
కాలు ఎట్లా పెట్టారు?
ఇది.
మళ్ళీ ఎప్పుడు వస్తావు అంట నిన్న?
రావా? నువ్వు మంచిగా పిన్ని దగ్గర ఉండు.
బాయ్ చెప్పు ఇక పిన్నికి, బాయ్ చెప్పు. బాయ్ పిన్ని. ఎప్పుడు వస్తావు అన్నాడు.
రేపు.
నువ్వు నిన్న అడుగుతాను పిన్ని. ఎప్పుడు వస్తావు కన్నయ్య మళ్ళా? ఎప్పుడు వస్తావు మళ్ళా?
ఇగో.
సాయంత్రం.
ఇగో.
అది నాకా? పైసలు బాగా ఇక గుండక్కకు సోనుకు అందరికి చెప్పు బాయ్. టిల్లు తీసుకోవాలమా? టిల్లు ఆయన రాడు అక్కడికి. టిల్లు చెప్పవా ఆయన పాపం? ఇగో ఆ స్కూల్కి పోతా ఆడింది కదా నీకు. ఆ? ఆడలేదా? ఎప్పుడు చెప్పు ఇక అమ్మమ్మకు బాయ్. ఏమైంది అమ్మమ్మ చెప్పు.
నువ్వు పిన్ని దగ్గర ఉండు. నేను అక్కడికి హైదరాబాద్కు పచ్చడి పోపు పెట్టుకొని తాతయ్య నేను అత్తాను, పిన్నిని అమ్మ ఉంటాడు. నువ్వు అసలే బాధపడకు, ఏం చెయ్యకు, మంచిగా శుభ్రంగా నవ్వుకుంటున్నాను.
తాతయ్యతో అద్దు, తాతయ్యతో అద్దు. కూకుంటా కదా.
ఈ నాటి పట్టకుండా ఒకసారి పోయి వచ్చేది.
బాయ్ రా.
బాయ్ చెప్పుర్రి.
ఏడవకు, మళ్ళీ పంపిస్తా మరి నాకు.
అద్దు మళ్ళీ పని.
ఆమె ఏడుతాంది కదా.
మరి ఏడతారా?
ఎవలను?
మరి ఏడితే మరి ఇప్పుడే తిరిగి
ఓకే, అమ్మమ్మకి చెప్పు.
అని చెప్పాలట.
అలిగిండు.
ఆగు.
బాయ్ రా. బాయ్ టిల్లు.
ఆగు.
బాయ్ చెప్పు గుండు.
పైసలు వారేసుకున్నారు.
ఆ?
మళ్ళీ చీకటి అవుతుంది కూడా. ఖాళీ పోను కానీ ఇప్పుడు.